ప్రతి ఒక్కరు కూడా స్వేచ్ఛ, సమానత్వం, సమన్యాయం కలిగి ఉండాలనేటువంటి ఉద్దేశంతో మనకి కాన్స్టిట్యూషన్ మెయిన్ ఆబ్జెక్ట్స్ అయినటువంటి sovereignty, socialism, secularism, democracy and republic main ఆబ్జెక్ట్గా ఇండియన్ కాన్స్టిట్యూషన్లో the great multi faced personality, the socio economic scientist, the great philanthropist, the constitutional reformer and great humanist అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ భారతదేశానికి దిశానిర్దేశం చేయడం జరిగింది. అయితే ఐక్యరాజ్య సమితి ప్రజాప్రతినిధి సమావేశం ప్యారిస్లో 1948 డిసెంబర్ 12న ఏర్పాటు చేయడం జరిగింది. అందులో జాతి, వర్ణ, కుల, మత, లింగ, భాష, పుట్టుక, సామాజిక హోదా, రాజకీయ భావాలు, అభిప్రాయాలు, ఆస్తిపాస్తులతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరి హక్కులను రక్షణ కల్పించాలని పేర్కొన్నారు. ఆ యొక్క సమావేశంలో ప్రతి పౌరునికి స్వేచ్ఛ, సమానత్వం, సమన్యాయం అందించాలని ఐక్యరాజ్య సమితి పిలుపునిచ్చింది. మన దేశంలో మానవ హక్కుల కమిషన్ని 12 డిసెంబర్ 1993లో ఏర్పాటు చేయడం జరిగింది. అయితే స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయినా కూడా ఈ భారతావనిలో మానవ హక్కులు మంట కలిశాయి అనడానికి అవినీతి, ఆశ్రిత పక్షపాతం, అవకాశవాదం, అధికార దాహం అనే నాలుగు పాదాల మీద దేశీయంగా అధర్మం వర్ధిల్లుతుంది. పిల్ల పాపలతో నిర్భయంగా సంతోషంగా బతకాలని కోరుకునే సామాన్యుల హక్కులు వధశాలలకు చేరాయి.
ఆహారం, ఆరోగ్యం, విద్య, ఉపాధి, మౌలిక సదుపాయాలు బడుగులకు అందనంత ఎత్తుకు చేరాయి. తద్వారా యువతీ యువకులు, మహిళలు సంటి బిడ్డలతో సహా మరణాల బాట పట్టాల్సి వచ్చింది. సాధారణ ప్రజల భావ ప్రకటన స్వేచ్ఛకు సర్కారు ముళ్ల కంచెలు ఏర్పాటు చేశాయి. ప్రపంచ మానవ స్వేచ్ఛ సూచికలో 165 దేశాలు కాను భారతదేశం 112వ స్థానానికి దిగజారడం దురదృష్టకరం. భారతావని వెలిగిపోతుందంటూ నాయకులు ఒక పక్క జీడిపి అంకెల గారడీని అద్భుతంగా ప్రదర్శిస్తున్నారు. పౌర హక్కులను రక్షించడం రాజ్య కర్తవ్యం అని సుప్రీంకోర్టు ఏనాడో స్పష్టం చేసింది. కేంద్రం లోక్సభలో వెల్లడించినటువంటి వివరాల ప్రకారం 2016 నుంచి నిరుడు ఫిబ్రవరి నెలాఖరు వరకు దేశవ్యాప్తంగా పోలీస్, జ్యుడిషియల్ కస్టడీల్లో 11,419 మంది మరణించారు. అంటే దేశంలో రూల్ ఆఫ్ లా అమలు జరగడం లేదు. రూల్ ఆఫ్ లా అంటే రాజ్యాంగాన్ని నిజాయితీగా అమలుపరచడం. రూల్ ఆఫ్ లా అమలు చేయడం విషయంలో పాలకులు విఫలులయ్యారు. కానీ పాలకులు వారి వారి సొంత ఎజెండాలతో రూల్ బైలాస్ని ఏర్పాటు చేసుకొని ఇవాళ రూల్ బైలాస్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ప్రధానంగా మహిళలు గురించి ఇవాళ నేను మాట్లాడదలుచుకున్నాను. ఎందుకంటే స్వాతంత్ర స్వపరిపాలన, ఆత్మగౌరవం అనేటువంటి ఆశయాలతోటి 53% ఉన్నటువంటి రాష్ట్రంలో, దేశంలో పురుషుల కంటే సగభాగానికి మేము ఎక్కువయ్యాము. 5 ఊళ్ళు ఇచ్చిన సాలదు అర్ధరాజ్యం కావాలని అడుగుతున్నారు మహిళలు. ఇవాళ ఈ రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్ర మహిళలు ప్రతి పౌరునికి స్వేచ్ఛ, సమానత్వం, సమన్యాయం అందించాలని ప్రతి పౌరుని విధుల బాధ్యతలు గుర్తు చేస్తూ వారికి బాధ్యతలను ఇవ్వాలనేటువంటి సదుద్దేశంతో, ఆత్మస్థైర్యంతో ఆంధ్ర రాష్ట్ర మహిళలు అమ్మ పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ మధ్యకాలంలో కొన్ని మీటింగ్స్ కూడా ఏర్పాటు చేశాము. నేను ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నాను. నాలాగా ఎంతోమంది ప్రొఫెషనల్స్, ఆడిటర్స్, అడ్వకేట్స్, తర్వాత మన టీచర్సు, ఇలా ఎంతోమంది ప్రొఫెసర్స్ 6,000 మంది టీం నడుస్తూ ఉంది. అయితే ఇక్కడ ఏంటంటే ఒక చిన్న ఉదాహరణ చెప్దాం. ఇవాళ మహిళలే పాలకులుగా అర్హులని నేను చెప్తాను. ఎందుకంటే అమ్మ అవినీతి పరురాలు కాదు, అమ్మ అవినీతి పరురాలు కాదు, అమ్మ జాగ్రత్త పరురాలు. కాబట్టి ఈ రాష్ట్రం జాగ్రత్త నుంచి బయట వెళ్ళింది కాబట్టి జాగ్రత్త లేకనే ఈ రాష్ట్రంలో మానవ హక్కులు ఈ విధంగా నిర్వీర్యం అయిపోయినాయి. కాబట్టి వారి హక్కులని ఒక తల్లి తప్ప మరొక్కరు కూడా సాధించలేరు. మీరు చూస్తున్నారు ఈ మధ్యకాలంలో మహిళల మీద దారుణమైనటువంటి ఘటనలు చోటు చేసుకుంటా ఉన్నాయి. పోలీసు వ్యవస్థ ఒకవైపు వాళ్ళని కాపాడలేని పరిస్థితి, న్యాయ వ్యవస్థ వాళ్ళని కాపాడలేని పరిస్థితి. మరి ఇంక ఎవరు వాళ్ళని కాపాడతారంటే వాళ్ళకు వాళ్ళే కాపాడుకుంటూ మనల్ని కాపాడుతారు అనేటువంటి గొప్ప సంకల్పంతో అమ్మ పార్టీని రాష్ట్రంలో తీసుకొస్తున్నాం. ఒక ఉదాహరణ చెప్తాను. సిపిఎస్ అనేది కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్. అంటే ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు 2004 సెప్టెంబర్ 1వ తారీఖు నుంచి దేశవ్యాప్తంగా సిపిఎస్ విధానం అమలయ్యింది. మరి ఆ రోజు 2004లో ఎన్డీఏ ప్రభుత్వం ఈ యొక్క విధానాన్ని తీసుకొచ్చింది. తర్వాత 1992లో సుప్రీంకోర్టులో డిఎస్ నటారా వర్సెస్ దేవకీనందన్ కేసులో సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, అయ్యా పెన్షన్ అనేది ఉద్యోగి యొక్క హక్కు, ఇది భిక్ష కాదు. ఈ పెన్షన్ని వారికి ఇచ్చేటువంటి గౌరవ వేతనమే, వాళ్ళకు ఉచితంగా మనం ఇవ్వడం లేదు. ఏ ప్రభుత్వాలు కూడా, ఏ వ్యవస్థ కూడా వారి హక్కులకి భంగం కలిగించకూడదు, ఏ ప్రభుత్వానికి అధికారం లేదని చెప్పింది. మరి 1992లో ఆ విధమైనటువంటి ఇష్యూ అక్కడ జరుగుంటే మరి 2004 సెప్టెంబర్లో మా ఉద్యోగస్తులకి పెన్షన్ అవసరం లేదని ఎలా చెప్తారు? అంటే ఇది సుప్రీంకోర్టుని అవమానించడం కాదా? న్యాయ వ్యవస్థని అవమానించడం కాదా? మరి ఇవాళ ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు ఆ రోజు నుంచి ఈ రోజు కూడా రోడ్ల మీద ధర్నాలు హర్తాలు చేస్తూనే ఉన్నారు.
కాబట్టి ఇలా చెప్పుకుంటా పోతే ప్రతిదీ నూటికి నూరు పాళ్ళు ప్రభుత్వాలు రూల్ ఆఫ్ లాని అమలుపరచడంలో విఫలమైనాయి. కాబట్టి ఈ వేదికగా మనందరమే ఫ్యూచర్లో ఏమైతే జరగాలనో వాటన్నిటికి కూడా మనం చేదోడు వాదోడుగా ఉంటూ మనం కూడా సూచనలు సలహాలు ఇచ్చి.